అపర్ణ ఘాట్ ని ఆనుకొని ఉన్న మార్కెట్లో ఉంటుంది మోతీలాల్ ఓరా స్వీట్స్ దుకాన్ అక్కడ నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది ఆ మెట్ల మీద కూర్చొని వచ్చి పోయే ఆడవాళ్ళని చూడడం లేని వినోదం గంటకో టీ చెప్తే చాలు ముప్పావలా ఉంటే సరిపోతుంది ఒకటి నలుగురికి ఒకటే టీ ఆ రోజు వసుమతి డాన్స్ క్లాస్కి రాలేదు అందరం అక్కడ సమావేశమయ్యాం హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను మా అమ్మమ్మ వాళ్ళ చిన్నమా చనిపోయాడు వసుమతి వచ్చింది నా లో ఫస్ట్ టైం పాడకడుతున్నా బట్టలు గంట కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కువ కదా పోపా అక్క పోయిన పాటు మనం పోతాం ఏంటి కాఫీ పోయినరా ఇవి నోదార్చి ఓదార్చిన గొంతుండి పోతున్నాయి నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు ఆయనకి అంతే తల్లి టీలు కాఫీలు అస్సలు పడేవి కాదు ఊరుకోవే అక్క డెబ్బై ఏళ్ళు బతికేడు ఇంకా ఉండి ఎవరికి ఉపయోగం మందుల షాప్ వాళ్ళకైనా డాక్టర్కి తప్ప ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు ఆయన కూడా అంతే తల్లి ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మ రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకొని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజు మహారాజునే ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మాన్పించేస్తారు దయచేసి నా వెనుకాల పడడం మానేయండి ఎప్పుడు శాంత శాంత అంటూ నా కొంగు పట్టుకుని జరిగేవారు బతుకుండగా ఒక్కరోజు కడుపు భోజనం పెట్టావా బావుకే చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనేదానివి మటన్ అంటే దానివి చేపలు చేపలంటే ముళ్ళు ఉంటాయి అనే దానివి పత్తళ్ళు తిని తిని అలసరొచ్చిపోయాడు కనీసం పదో రోజునైనా పది మందికి గట్టిగా భోజనం బావ ఆత్మ శాంతిస్తుంది అలాగే ఎదవక్క చర్య ఎక్కువైపోయింది ఆడవాళ్ళతో కూర్చుంటే ఏ పని తగినవరు మనం అనుకున్నది మనం చేసేయాలంటే వస్తు కాఫీ కిలో కీర ముందేనా తన లోపలేవో స్వీట్లు తీసుకుంటుంది రాకింగ్ కూడా అయిపోయింది రా పిలుస్తుంది ఇంకెళ్ళిపోతుంది మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి ఇంకెప్పుడు మీ వెంట తిరగను మీ డాన్స్ క్లాస్ దగ్గరికి రాను చదువు ఆపక్కర్లేదు బాగా చదవండి పరీక్షలు బాగా రాయండి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అమ్మాయి పేరు తప్ప ఇంకేం తెలీదు అలవాట్లు ఇస్తా అభిప్రాయాలు ఏం లేకుండా పెళ్ళ ఇట్స్ అ బిగ్ నోన్ ఆఫ్ హోర్ మిస్ రెండేళ్లు తెలుసుకొని నువ్వేం చేశావు సెంట్ ఆఫ్ వచ్చావు కుదరలేదు వదిలేసాం అంతే నచ్చలేదు వదిలేశాను కరెక్ట్ కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్ పొగరు ఓకే పొగరే అంటే అది తప్పేండి అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి ఉందా మా ఇంక వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా ఉంటాయి అప్పట్లో ఇంకేం లేవు పెళ్ళే ప్రాబ్లం ఆఫ్ యువర్ జనరేషన్ సార్ కాన్ హెల్ప్ ఇట్ ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకున్నంత తేలిక వదిలేదా ఎంత కంపై అయిపోయిందో తెలుసా ఎంత ఈజీగా బాగా చెప్పే తాడ తీసేసి ఉండేది ఎల్లమేని మెయింటెనెన్స్ ప్రాఫిట్ లాస్ నా ఇన్కమ్ నా లాస్ట్ టూ ఇయర్స్ నాకైనా ఎక్స్పెండిచర్ మట్టి మసాలా అన్ని కలిపి నా చేత కట్టి తాడు తెంపేసేది పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా వావ్ సో క్యూట్ అని ముద్దు పెట్టి వెళ్ళిపోయింది యా సర్జే చెప్పనా మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు తలంబరాలు ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు లాయర్లు వాడికి ఇది ఉంది నీకు ఇది ఉంది అదే తేడా మీ ఇద్దరికి చెప్పండి సర్జీ అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి చెప్పాడు సర్జీ చెప్పాడు గొడవ అదంతా తెలియదు కానీ ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపించారు ఎన్నిసార్లు కలిసి నా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడటం నిజంగా స్పెషల్గా ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివేది ఆర్ట్స్ నీ కామర్స్ వర్క్ అవుట్ మికి నువ్వు చాలా స్టైల్ గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డాగ్ గ్లాసెస్ ఎవర్ కనే ఇచ్చే 70స్ లో విలన్ లా ఉంటావు చూసావా బ్రేక్ అప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫుల్ అనేసాలి చెప్పేస్తున్నావా నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు నేను అలాగే ట్రై చేయకుండా ఉంటాను అలాగే నేను చేశాను కదా నీకు తెలుందా అవుతునో తెలియకుండా అన్ని లోపల దాచేస్తుండి ఎలా తెలుస్తది పద్ధతి మార్చుకో ఐల్ ట్రై ఇంకా ఐప్యాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేసే codimension పోతే అట్లాంటిక్ లో పడే చాలా భయంకరమైన పాటలు అవి టెర్రరిస్ట్ ని చేయడానికి వాడచ్చు వాటిని మై గాడ్ మికీ అదో ఇంకో విషయం పబ్ కిల్ కానీ డ్రింక్ చేయి డ్రింక్ చేస్తే నువ్వు ఈజీగా ఎవరు ఒకటి పడిపోతావు అందరూ నాలా వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా అడ్వాంటేజ్ చేస్తున్నారు అందుకని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని నేను అలా యాక్ట్ అమ్మ రాక్షసి నువ్వు మాత్రం అలా నవ్వకేతలే నేను నవ్వు చూసే పడిపోయాను నేను నైట్ టైం టెన్ థౌసండ్ వాట్స్ బల్బ్ వెలిగిస్తే ఎంత మెరుపు వస్తో అంత వెలుగు వచ్చేస్తాను నేను చూడగానే మళ్ళీ హండ్రెడ్ వల్ల కాల మామూలు మగల వాళ్ళు ఏమవుద్దు కింద పడి దేనికి చచ్చిపోతారు అయితే నేను మా ప్రొఫెసర్ ని చూసి నవ్వాలి ఆయన గ్రూప్ లో నాకు సీట్ కావాలి నీకు సీట్ ఒక నీకు ఇస్తాడు బేబ్స్ వాడికి పాస్తాల పాయిజన్ కలిపి చంపేస్తాను మైకేల్ చెప్పాడని చెప్పు చెప్పండిలే మీరా వేర్ ఇస్ మై స్విమ్ సూట్ ఇట్స్ ఇన్ ద కబర్డ్ ఏ హూ ఇస్ దట్ ద స్కిప్ ఇస్

ఇప్పుడు ఒక గమ్మని చూశాను కూడా చాలా బాగుంది వంద నుంచి ఎలా ఉంది వాటర్ నీ ఫోన్ కూడా చూస్తాం అంతా మాట్లాడే వాడు నీవు కూడా వండి దౌల్ గుర సుధీర్ మై ఫాదర్స్ ఫ్రెండ్స్ సన్ హెస్ అ పొలిటిషియన్ మంచి చూడే డెన్నర్కి పిలిచాడు ఏం చేయను నన్ను అతను ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది నువ్వు కూడా అంతేం కొంచెం వెళ్ళనా వెళ్ళు దగులుగా తాడ తీసే వాడికి అమ్మాయి అంటే విరక్తి కలిగాలి చేసే విష్ ఆల్ ది బెస్ట్ కానీ నేను నీతో ఏమేం తప్పులు చేశానో అవి మళ్ళీ చేయకూడదు అనుకుంటున్నాను సో నువ్వు నన్ను గైడ్ చేయాలి నాకు వేరే దారి లేదు కదా తప్పదు కదా మీరా సుధీర్ గారితో డెవలర్కి వెళ్తా హార్ట్లో చిన్న క్రాక్ సర్జీ నిజం apna చిన్న మంట కూడా స్టార్ట్ అయింది అయినా సుదిర్ గడతన అలా మూ వెళ్ళిపోతున్నప్పుడు నేను ఇలా మీ ముందు కూర్చున్న బ్లాక్ కాఫీ ఫీల్ టైం వేస్ట్ అయడం టీ నాకు ఐ'మ్ ఫ్రీ ఐ'మ్ సింగల్ రెడీ టు మింగో ఈ రోజు నా టెలిఫోన్ మెసేజ్ బాక్స్ అవుతాయి మెసేజ్తో వచ్చి వచ్చి క్రాష్ అయిపో సర్జీ డిఫెక్ట్ సర్జీ నేను ఎక్కువసేపు దేంట్లో కూడా బాధగా ఉండలేను సర్జీ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మీ అర్జున్ కూడా ఎలాగో ఉంటాడుగా ఇలా ఎప్పటికీ ఉంటాడు ఉండలేడు అమ్మాయి వెళ్ళిపోయిన రెండు నెలల్లో నలభై పుస్తకాలు చదివాడు వందకి పైగా మొక్కలు నాటాడు రోజుకి ఏడు మైళ్ళు చొప్పున దాదాపు ఐదు వందల మైళ్ళు నడిచాడు అయినా వసుమతి మనసులోంచి వెళ్ళలేదు అందుకే టికెట్ కొనుక్కోయి అలహాబాద్ రైలికి ਕਾਲੇ ਹੁੰਨੋਲੇ ਬਰ ਬੱਤ ਕਾਲੀ ਆਈ thank <laughs> you ఇచ్చేయచ్చు ఒక అమ్మాయి కోసం అంత దూరం ట్రావెల్ చేశాడంటే మనవాడు ఏం చేస్తున్నాడు ఆ మోతిలాల్ మిఠాయి దుకాణాలు మాయించి మైసూర్బాగ్ చేస్తున్నాడా వాడి ఇంటెన్సిటీ నీకేం తెలుసయ్యా అలాంటి ప్రేమ జీవితంలో ఒక్కసారి పుడుతుంది ఒకే ఒకసారి మీ వాడు ఒకసారి కానీ నేను ఇప్పుడు పది పదిహేను సార్లు ప్రేమించాను దానికి మీరే ఉండరు అది ప్రేమ కాదు సార్ మరేంటో డిక్షనరీలో అలాంటి ఫీలింగ్స్కి పేరు లింక్ అప్పట్లేదు సర్జీ అమ్మాయి ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోవడం మనమైనా మొబైల్ నెట్వర్క్ లేదంటే హచ్ కుక్క పిల్ల ఒక అమ్మాయిని చూస్తాం మాట్లాడతాం వర్కౌట్ అనేది కలిసి తిరుగుతాం వర్కౌట్ అవ్వలేదు అనుకోండి విడిపోతాం మనం ఎవరినో తగులుకుంటాం అమ్మాయి ఇంకెవరినో తగులుకుంటుంది వాడు భుజాలు మీద చేస్తాడు ముద్దులు పెట్టుకుంటాడు ఇంకా చిన్న డౌట్ అంత దూరం వచ్చాడు అన్నారు కనీసం అక్కడ ఏంటి నేను సొండ్ కాఫీ దాగ వచ్చిన్నారు కనీసం ముద్దు కూడా పెట్టుకోలేదు ఏ విషయం కూడా ఎందుకు దూరం స్వామి ఇప్పట్లో పెళ్లికి ముందు అన్నీ అయిపోవడం అప్పట్లో లేదు నా మీద నాకున్న గౌరవం నేను జంతువుని కాదు మనిషి అన్న గౌరవం కనీసం ముద్దు మీన్ రుచి చూసి బాగుందో లేదో చెప్పడానికి తనేం పాయసం కాదు ప్రాణం నా మనిషి అయినా పెదాలు బాగున్నాయని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఇంకేం చూస్తే అమ్మాయి కరెక్ట్ తెలుస్తుందా కళ్ళు